Tulasidalam two by బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం ఎనభై ఒకటి. sandhya vandanam. ప్రొద్దున్నే సూర్యోదయానికి వందనం, సాయంత్రం సూర్యాస్తమయానికి వందనం. అయితే సూర్యుడు ఉదయించును ఉదయించడు, సూర్యుడు అస్తమించును అస్తమించడు. ఉదయం సూర్యుడు కనబడని లోకాల నుంచి కనబడే లోకాలకు వస్తాడు. సాయంత్రం సూర్యుడు కనబడే లోకాల నుంచి కనిపించని లోకాలకు వెళతాడు. వాస్తవానికి సూర్యుడు కదలడు, కానీ భూమే కదులుతోంది. అంటే మనమే కదులుతున్నాం. ప్రొద్దున్నే భౌతిక సూర్యుడిని కానని లోకాల నుంచి సూర్యుడిని కనే లోకాలకు వస్తున్నాం. ప్రొద్దున్నే మనమే సూర్యుడిని కనని దిశల్లో నుంచి సూర్యుడిని కనే దిశల్లోకి వస్తున్నాం. కనుక ప్రాతకాలంలో ఆ సూర్యుడికి జోహార్లు కాదు, మనకు మనమే జోహార్లు చెప్పుకోవాలి. సాయం సంధ్యలో సూర్యుడిని కనే దిశలోంచి సూర్యుడిని కనని దిశల్లోకి మళ్ళీ మనం మరలుతున్నాం. సూర్యుడు కనుమరుగు కావడం లేదు, మనమే కనుమరుగు వైపు మళ్ళుతున్నాం. వాస్తవానికి సూర్యుడు అంటే ఆత్మసూర్యుడు. సూర్య తేజం అంటే ఆత్మతేజం. రాత్రి నిద్రపోతున్నప్పుడు మనం శరీర తేజం నుంచి ఆత్మ తేజం వైపు మళ్ళుతున్నాం. ప్రొద్దున్న నిద్ర లేచినప్పుడు ఆత్మతేజం నుంచి శరీర తేజంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ రెండు సమయాలే వాస్తవానికి సంధ్యా సమయాలు. ఆ సంధ్యా సమయాలలో ఎరుకలో ఉండటమే sandhya vandanam అంటే. వేకువ సంధ్యా సమయంలో ధ్యానంలో ఉండటం మూలాన ఆత్మతేజం వివిధ తేజంలో సజావుగా ప్రవేశిస్తుంది. అప్పుడు కేవలం దేహంగా కాకుండా దేహాత్మగా మనం విరాజిల్లుతాం. నిద్రపోయే సంధ్యా సమయంలో మనం ధ్యానం చేస్తూ నిద్రపోవడంతో ఆత్మ తేజం అన్నది దేహ తేజం నుంచి సజావుగా నిష్క్రమిస్తుంది. ఆ స్థితిలో ధ్యానం అభ్యాసం చేస్తే చక్కటి సూక్ష్మ శరీర యానాలు జరుగుతాయి. ఆత్మలోకాలు సునిదిశమవుతాయి, సు శుచిదితమవుతాయి, ప్రస్ఫుటమవుతాయి. నిద్రపోయేటప్పుడు శ్వాస మీద ధ్యాస, నిద్ర నుంచి లేచేటప్పుడు శ్వాస మీద ధ్యాస. రాత్రి శరీర ఆత్మ సంధ్య వేళలో sandhya vandanam, వేకువ ఆత్మ శరీర సంధ్య వేళల్లో sandhya vandanam. అనునిత్య sandhya vandanam ద్వారానే జీవితంలో జయం. భాగం ఎనభై రెండు. ramayanam. ramayanam అంటే శ్రీరాముడి కథ. శ్రీరాముడి కథ అంటే ఒక్కటే, పితృవాక్య పరిపాలన. పిరమిడ పిరమిడ ramayanam.
పిరమిడాయణం. పిరమిడాయణం అంటే పిరమిడ్ మాస్టర్ల కథ. పిరమిడ్ మాస్టర్ల కథ అంటే సత్యవాక్ పరిపాలన. వాక్కులు మూడు రకాలు. ఒకటి చెడు వాక్కులు, రెండు మంచి వాక్కులు, మూడు సత్యవాక్కులు. పిరమిడ్ మాస్టర్లందరూ సత్యవాక్ పరిసాధకులు. ఆత్మ గురించి మాట్లాడేదే సత్యవాక్కులు. ఆత్మానుభవం నుంచి వచ్చేవే సత్యవాక్కులు. అందరినీ ఆత్మలుగా సంబోధిస్తూ పలికే పలుకులే సత్యవాక్కులు. సత్యం శరణం గచ్ఛామి, సత్యవాక్ శరణం గచ్ఛామి, సత్యవాక్ అభ్యాసం శరణం గచ్ఛామి. భాగం ఎనభై మూడు sankranthi. క్రాంతి అంటే జ్ఞాన ప్రకాశం. జ్ఞాన ప్రకాశం అంటే ఇంగ్లీష్లో ఎన్లైట్మెంట్ అంటాం. సం అంటే కూడుకొని ఉన్న అని అర్థం. వెరసి sankranthi అంటే జ్ఞాన ప్రకాశంతో కూడుకుని ఉన్నది అని అర్థం. జీవితంలో అనుక్షణం sankranthi ఉండాలి. ఒక్క క్షణం కూడాను క్రాంతి లేకుండా ఉండకూడదు. ఇది ఎలా సాధ్యం? ఒక్కటే మార్గం, దాని పేరు ఆనాపానసతి అభ్యాసం. ఆనాపానసతి అభ్యాసమే ఏ క్రాంతికారుడి సందేశమైనా, ఆనాపానసతి అభ్యాసమే ఏ యోగి వరేణ్యుని జీవితమైన. భాగం ఎనభై నాలుగు pillala pempakam. ప్రచం ప్రపంచంలో మొట్టమొదటగా అతి కష్టమైనది ఆత్మానుభవం, తర్వాత pillala pempakam. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి కోరుకున్నట్లు తామెవరో తాము తెలియని వాళ్ళు పిల్లల్ని ఎలా పెంచగలరు? తన్ను తాను తెలుసుకున్న తర్వాతే నిజానికి పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కని పెంచాలి. ఆత్మజ్ఞానం లేని వాళ్ళు పిల్లల్ని కనవచ్చు, కానీ వాళ్ళను పెంచే అర్హత వారికి ఉండదు. పూర్వపు రోజుల్లో గురుకులాల్లో పిల్లలందరూ పెరిగినట్లు ఈ రోజుల్లో కూడా అలాగే జరగాలి. ఏ ప్రాణైనా ఒకానొక ప్రాణిని పుట్టించగలదు. అది ప్రాణి యొక్క గొప్పతనం కాదు, అది ప్రకృతి యొక్క మహత్తు. అలాగే మానవుల జననం కూడా ప్రకృతి సహజంగానే జరుగుతూ ఉంటుంది. అయితే మానవుల పెంపకం అనేది కేవలం శరీరాల పెంపకం కాజాలదు, మేధా సంపన్నత్వం సమకూరాలి. కనుక పూర్ణ వికాసులైన మానవుల వల్లనే ఆ పెంపకం సాధ్యం. మేధస్సు యొక్క పూర్ణ వికాసం అన్నది ఆత్మానుభవం ద్వారానే మొదలవుతుంది. క్రమక్రమంగా ఆత్మ విజ్ఞానంలో నిష్ణాతులైనప్పుడే అది పరిపూర్ణం అవుతుంది. ఈ సిద్ధాంతాన్ని రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వం సోక్రటీస్ విశేషంగా ప్ర ప్రవచించాడు. pillala pempakam అన్నది ఆయన యొక్క అతి ముఖ్యమైన బోధనాంశం. హిందూ ధర్మంలో కూడాను బ్రహ్మచర్యాశ్రమం తర్వాతే గృహస్థాశ్రమం ధర్మంగా నిర్వచించబడింది. బ్రహ్మ జ్ఞానంలో చరించే వాళ్లే బ్రహ్మచారులు. శిశుత్వం పోయి బాలత్వం వస్తూనే నేటి బాలలే రేపటి పౌరులు కనుక ఆ బాల బాలికలకు ఉపనయన కార్యక్రమం నిర్వహించడమే హిందూ ధర్మంలో ప్రధాన అంశం. ఉపనయనం అంటే మూడవ కన్ను అని కూడా అంటాం. దివ్య దృష్టి, దివ్య శ్రవణం, దివ్య యానం మొదలైనవన్నీ దీని క్రిందకే వస్తాయి. బ్రహ్మోపదేశం చేస్తారు. అంటే తత్వమసి, నువ్వే దేవుడు, అహం బ్రహ్మాస్మి, నేను దేవుడు అన్నది ప్రబోధిస్తారు. అయితే మూడవ కన్ను అన్నది ధ్యానాభ్యాసం ద్వారానే అంకురిస్తుంది. ధ్యాన యోగం అంటే చిత్తవృత్తి నిరోధం. ఇది కేవలం ఆనాపానసతి లేక శ్వాస మీద ధ్యాస ద్వారానే సాధ్యం. శిశుత్వం పోయి బాలత్వం వస్తూనే బాలబాలికలందరూ ప్రప్రథమంగా బ్రహ్మోపదేశం చేసి ధ్యానాభ్యాస తీరుని వారి జీవితంలో ప్రవేశపెడతారు. బాలత్వం ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఏడు సంవత్సరాల వయసు తర్వాత బాలబాలికలు యువాస్థలో ప్రవేశిస్తారు. మరో ఏడు సంవత్సరాల్లో పూర్తిగా బ్రహ్మజ్ఞానులై విలసిల్లుతారు. బ్రహ్మవాసి బ్రహ్మచారిణులవుతారు. యువాస్థలో ప్రవేశిస్తూనే దేహ ప్రకృతి పరంగా సనాతన సృష్టి కార్యక్రమానికి తగిన శక్తి సామర్థ్యాలు వస్తాయి. కనుక గృహస్థాశ్రమానికి వెంటనే వెళ్ళవచ్చు. కానీ యువా యువావస్థ ముగిసే వరకు, అంటే బ్రహ్మజ్ఞానం పూర్తి కానంత వరకు గృహస్థాశ్రమంలో ప్రవేశించరాదు. యువత్వ ప్రారంభంలోనే బ్రహ్మోపదేశము, ఉపనయన కార్యక్రమాలు జరిగి బాల వయస్సులో పూర్తిగా ధ్యానాభ్యాసము, జ్ఞానాభ్యాసము జరిగి యవ్వన వయస్సులో ప్రవేశించే తరుణానికి పూర్తి బ్రహ్మచారులై బ్రహ్మచారిణులై దేహ దారుఢ్యంతో పాటు ఆత్మధారుఢ్యం కూడా సంపూర్ణంగా కలిగి ఉండరా ఉండాలి కలిగి ఉంటారు. అలాంటి వారు వెంటనే గృహస్థాశ్రమం స్వీకరించి నూతన శిశువులను ప్రకృతి ఒడిలోంచి లాగి వారు శిశుత్వంలో ఉన్నప్పుడు వారి శరీర పోషణ సక్రమంగా చూసుకుంటూ వారు కూడా యువ వయస్సులోని వారి రాగానే వారి ఆత్మోన్నతికి కూడా కారణభూతులవుతూ ఈ విధంగా సరి అయిన pillala pempakam జరుగుతుంది. ఆత్మవిద్య ఉన్నవాళ్లే, ఆత్మానుభవం ఉన్నవాళ్లే అనేకానేక లోక విద్యలను అతి సులభంగా వశం చేసుకోగలరు. నేర్చుకున్న లోక విద్యలను తమ ప్రౌఢ దశల్లో, తమ వృద్ధ దశల్లో లోక కళ్యాణప్రదంగా వినియోగించగలరు. ఆత్మ విద్య లేని మూర్ఖులు తమ విద్యలను వినాశనం కోసమే వినియోగిస్తారు. ప్రపంచవ్యాప్తంగా గతంలో జరిగిన దౌర్జన్యాలు, దోపిడీలు, మారణ హోమాలు, మరి ప్రస్తుతం జరుగు జరుగుతున్న దౌర్జన్యాలు, దోపిడీలు, మారణ హోమాలు అన్నీ కూడా pillala pempakam సరిగ్గా లేనందుకే కదా. జన్మతః స్వచ్ఛమైన పిల్లలు స్వార్థపూరితులై అస్వచ్ఛమైన పెద్దలుగా మారినందుకే కదా. ప్రకృతి ఒడిలోంచి వచ్చిన ప్రతి శిశువు స్వచ్ఛమైనదే, అత్యంత శుద్ధమైనదే. కానీ మూర్ఖపు తల్లిదండ్రుల చేతిలో మూర్ఖపు సంఘం యొక్క అజ్ఞాన వాతావరణంలో పెరిగిన శిశువులు తమ తల్లిదండ్రులను పోలిన, తమ సంఘానికి పోలిన మూర్ఖుల్లానే తాము తయారవుతారు. యథా రాజా తదా ప్రజ కదా. సరి అయిన పిల్లల పెంపకంలో ఉండే అంశాలు విశ్లేషించుకుందాం. ఒకటి, శిశు అవస్థలో ఉన్నప్పుడు సరి అయిన ఆహారం ఇవ్వాలి. అంటే కేవలం శాకాహారం మాత్రమే అలవాటు చేయాలి. రెండు, తల్లి ఎప్పుడు శిశువును వదిలి ఉండరాదు. విధి లేని పరిస్థితుల్లో తప్ప మామూలు పరిస్థితుల్లో ఆ శిశువులు తల్లిదండ్రుల దగ్గరే పెరగాలి. బాల్యావస్థలో ప్రవేశిస్తూనే నూతన బాల బాలికలకు బ్రహ్మజ్ఞానం ప్రబోధించాలి. వారి చేత ధ్యానాభ్యాసం చేయించాలి. వారి ధ్యానానుభవాలను శ్రద్ధతో గ్రహించాలి. నాలుగు, యువావస్థారంభంలో బ్రహ్మజ్ఞానంతో పాటు లోక విద్యలు కూడా ప్రారంభం చేయాలి. ఐదు, బాల బాలికలను బాల బాలికలుగా చూడకూడదు. వారు కూడా ఎన్నో జన్మల నుంచి ఎన్నో అనుభవాలు పొందిన ఎందరో మహాత్ములై ఉండవచ్చు, ఉంటా ఉంటారు. ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో కదా. కొద్దిమంది బాలబాలికలే ప్రథమ మానవ జన్మల్లో ఉండిన వారు ఉంటారు. చిన్నపిల్లలంతా చిన్న పిల్లలతో వ్యవహరిస్తున్నప్పుడు పెద్దవాళ్లతో ఎలా వ్యవహరిస్తామో అలానే వ్యవహరించాలి. వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలి. మన ఇష్టాయిష్టాలు వాళ్లపై రుద్దకూడదు. ఆరు, పిల్లలను నిర్భయులుగా చేయడం పెద్దవాళ్ల ప్రప్రథమ కర్తవ్యం. సర్వ విద్యా పారంగతులుగా సకల కళా కోవిదులుగా చేయటం పూర్ణ ఉద్దేశం. ఏడు, నేటి సూళ్ళు అన్నీ కూడా నాటి గురుకులాలుగా తయారవ్వాల్సిందే. నాటి గురుకులాలలో ధ్యానం ప్ర ప్రథమ స్థానాన్ని ఆక్రమించుకొని ఉండేవి. నేటి స్కూళ్లలో కూడాను అవన్నీ తిరిగి ప్రథమ స్థానాన్ని ఆక్రమించాలి. ఎనిమిది, పిల్లలు కోకొల్లలుగా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ప్రశ్నలకు సరి అయిన సమాధానాలు తెలిస్తేనే ఇవ్వాలి. తమకు తెలియకపోతే తెలిసిన వాళ్ళ దగ్గరకు వాళ్లను పంపించాలి. అంతేకాని వాళ్ళ జ్ఞాన పిపాస మీద నీళ్లు చల్లకూడదు.
తొమ్మిది, పిల్లల్లో పోటీతత్వంతో పాటు పోటీ లేని తత్వం కూడా సరిసమానంగా వృద్ధి చెందుతుంది. పది, పిల్లల్ని ఏకాంతంగా అప్పుడప్పుడు వదిలేయాలి. మానవ జీవితం లేక ఏ ప్రాణి జీవితమైనా ఎప్పుడూ ఏకాంతమే కదా. రాబోయే ఏకత్వానికి చిన్నప్పుడే బీజం వేయాలి. పదకొండు, నిర్ణీత సమయాలలో పిల్లలకు మౌనాన్ని నిర్దేశించాలి. ఈ విధంగా ఎన్నో ఎన్నో మౌలిక సూత్రాలున్నాయి. pillala pempakam విషయంలో ప్రకృతి పరంగా ఉన్న తల్లిదండ్రులు నిజమైన తల్లిదండ్రులుగా మారాలి. ప్రతి తల్లి, ప్రతి తండ్రి నిజమైన తల్లి, నిజమైన తండ్రిగా మారిన రోజు ఈ భువి దివిగా మారిపోతుంది. అంతవరకు ఇది అసంభవం. భాగం ఎనభై ఐదు మాస్టర్ సివివి. ఎంతోమంది యోగులు, ఎంతోమంది మహానుభావులు, ఎంతో ఎందరో మాస్టర్స్, అందరికీ వందనాలు. మాస్టర్ సివివి నమస్కారం. తాను స్వయంగా మాస్టర్ అయ్యి ఎంతోమంది మాస్టర్స్గా కావడానికి ప్రోత్సహించిన మాస్టర్ మాస్టర్ సివివి. ప్రతి ఒక్కరూ ఓ మాస్టర్ కావాలి, అదే అందరి మాస్టర్ల నిజమైన ఆకాంక్ష. ఓ మాస్టర్ ఎలా జీవించాలో తెలుసుకొని మనం కూడా అలాగే జీవించాలి. మాస్టర్స్ అయిన వారు ప్రపంచం కోసం ఎలా కష్టపడాలో గ్రహించి అలా మనం కూడా అలాగే కష్టపడాలి. అయితే మంత్రాలను మర్చిపోవాలి. మాస్టర్ సివివి నమస్కారం అనే మంత్రం అయినా సరే ఎప్పటికీ ఉపాసన కాదు మార్గం, విపస్సనే శరణ్యం. మంత్రాలన్నింటినీ మర్చిపోవాలి. శ్వాస మీద ధ్యాస అన్నది ఒక్కటే శరణ్యం. అప్పుడే మనం కూడా మాస్టర్స్గా అవుతాం. అప్పుడే మనం కూడా ఓ గురువుగా అవుతాం.